Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఏంటి మేడం బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేశారు అనుకుంటున్నారా? గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది అని చెప్పి నేను బ్యాక్గ్రౌండ్ మార్చానండి. నెక్స్ట్ ఏంటంటే అది కూడా మాసిపోయినట్లుగా అయిపోతుంది, అందుకే దాన్ని చేంజ్ చేసి దీన్ని పెట్టాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మాత్రం నా స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే డిస్క్రిప్షన్లో నేనైతే పర్సనల్ రీడింగ్స్ చార్జెస్ అన్నీ కూడా పెట్టాను. మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తేనే చేసి నాకు అడగండి, చెప్తాను. నేను మీతో మాట్లాడతాను కూడా. మీకైతే యాక్యురేట్ రీడింగ్ ఇస్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీ మార్నింగ్ thoughts ఎలా ఉన్నాయో చూద్దాం. మీ మార్నింగ్ thoughts మీ పర్సన్ పైన ఎలా ఉన్నాయో చూద్దాం. మీరు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా చూసుకోండి. పర్సన్ విషయంలో మాత్రం ఇది రెజినేట్ అయిన పాయింట్స్ వరకు మాత్రమే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకు మాత్రమే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టేయండి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీరు నెగిటివ్ థాట్స్లో ఎక్కువగా ఉండకండి. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనం నెగిటివ్ థాట్స్లో ఉంటే మనకు కావాల్సిన పని అయితే వర్కౌట్ అవుతుంది, కానీ అది కొంచెం లేట్ అవుతుంది. మనకు అవ్వాల్సింది ఏదైనా దక్కాలి వేగంగా అంటే మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత బెటర్, దక్కుతుంది. ఏమైనా సరే మీకు అనుకున్నవి ఏవైనా మనిషి మనిషి మానవావతారం ఎత్తాక సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. అది మనం చేసే చేష్టలపైనే ఆధారపడి ఉంటుంది.
లవ్ లవ్ జెన్యూన్ లవ్ అంటే ఎన్ని ప్రాబ్లమ్స్నైనా ఫేస్ చేస్తూ ఆ మనిషిని మాత్రమే మనం జెన్యూన్గా మన మనస్ఫూర్తిగా లైఫ్ లాంగ్ ఉండే విధంగా చూడాలి. అంతేకాని కనిపించిన వాడందరూ కూడా మన చుట్టూనే తిరుగుతారు. తిరగని వాడుండడు, తిరగని అమ్మాయి ఉండదు, కాదనట్లేదు. కానీ మీరు మీ మనసుకు నచ్చిన మనిషి కోసం మాత్రమే థింక్ చెయ్యండి. అలా అని ఓవర్ థింక్ చేసి నెగిటివ్ థాట్స్కి అయితే వెళ్ళకండి. వర్క్లో ఉండండి, మీ వర్క్ మీరు చేసుకోండి, మీ కెరీర్ కోసం ఆలోచించండి. మీ వ్యక్తి ఏం చేస్తున్నారో కూడా సాంగ్స్ వింటూ ఇమాజినేషన్స్కి వెళ్ళండి అని నేనైతే చెప్తున్నా. సాంగ్స్ వినండి, మెడిటేషన్ చెయ్యండి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో మాట్లాడడం, సరదాగా ఉండడం, మీ సరదా మూమెంట్స్ని మీ పర్సన్తో తిరిగినవి కొంచెం గుర్తు తెచ్చుకోవడం, అలాంటివన్నీ చెయ్యండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమని చెప్పాను, మీ పర్సన్ విషయంలో మీ thoughts ఎలా ఉన్నాయి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ విషయంలో మార్నింగ్ thoughts ఎలా ఉన్నాయి చూసే వ్యూయర్స్ చెప్పండి యూనివర్స్. వన్ టూ, వీటి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా చెప్తానండి. Three, four, five, six, seven, eight, nine, ten. చూడండి, I am sorry for making you feel like I am pushing you away. మీరు ఏమనుకుంటున్నారంటే సారీ చెప్తున్నారు మీ పర్సన్కి, వాళ్ళని బాధ పెడుతున్నానేమో అని చెప్పి మీరైతే సారీ చెప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టానేమో అని మీరు అనుకుంటున్నారు.
I am not walking away forever. I just need time to think. నేను మీరు వాళ్ళ నుంచి ఎప్పుడు కూడా దూరం అవ్వలేరు. కాకపోతే సమయం సరైన సమయం కోసం మీరైతే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్తో కలవాలి, మాట్లాడాలి, రియూనియన్ అవ్వాలి, చాలా విషయాలు చెప్పుకోవాలి, ప్రతి కష్ట సుఖాన్ని కూడా షేరింగ్ చేసుకోవాలి అని చెప్పి. You complete me in ways I never knew possible. You complete me. Me person మీకు అన్ని విషయాల్లో కూడా, ఎప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రాణం, పిచ్చి. I never know, I never knew, నాకు తెలీదు, పాసిబుల్ ఇది కరెక్ట్ అవుతుందని నాకు తెలియదు అని అయితే అనుకుంటున్నారు. చూడండి, I want to grow old with you. అంటే మీరు మీ లవ్వబుల్ మీ పర్సన్తో మాత్రమే ఏదైనా సరే ఏ ఎదుగుదలనైనా చూస్తారు, చూడాలి అనుకుంటున్నారు. పాస్ట్ లైఫ్లో ఏమైతే నెగిటివిటీ జరిగిందో అదంతా విడిచిపెట్టి మీ మధ్యలో ఉండే ఆనందం అనేది రెట్టింపు కావాలి, అప్పటికంటే మీ మధ్యలో ఉండే బంధం గట్టిగా ఉండాలి అని అయితే మీరు అనుకుంటున్నారు మీ పర్సన్ విషయంలో. Distance doesn't mean I don't care, it means I need clearly. మీరేమనుకుంటున్నారంటే మీ మధ్య దూరం అనేది ఇది దీనికి సరైన అర్థం, ప్రేమకి సరైన అర్థం మీ మధ్య దూరం అనేది కాదు. రీజన్ అసలు మీ నిజమైన ప్రేమకు దూరం అనేది సరైన రీజన్ కాదు, మీరు దాన్ని పట్టించుకోను అంటున్నారు. నీ మీరు క్లారిటీగా మీరైతే ప్రేమ విషయంలో మీకు అంటూ ఒక క్లారిటీ ఉంది. My love for you grown stronger with each passing day. మీ యొక్క ప్రేమ రోజు రోజుకి కూడా అది అన్కండిషనల్గా ఉంటూ మీ బంధాన్ని బలాన్ని ఇచ్చే విధంగా పెంచుకోవాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. My heart is open and ready for you. మీ యొక్క హార్ట్ అనేది మీరు వాళ్ళ గురించి ఎప్పటి వస్తారా అనుకొని వాళ్ళు రాక కోసం వెయిట్ చేస్తూ ఆల్రెడీ వేచి ఉంటున్నారు. వాళ్ళే మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు ఎప్పటికి వస్తారా అని మీరు ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ విషయంలో.
I am giving myself time to understand my feelings before I lose myself. వా ఏమంటున్నారంటే వాళ్ళు మీరు మీలో మీరు ఆలోచించడం స్టా మొదలుపెట్టారు. ప్రతి దాన్ని కూడా అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. మీ యొక్క ఫీలింగ్స్ని, మీ యొక్క సెల్ఫ్ని ఎప్పుడైతే మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయారో అప్పుడే మీ యొక్క ఫీలింగ్స్ని కూడా కోల్పోయినంతగా ఫీల్ అయ్యారు. ఇది సెపరేషన్ అనేది అంత సులభమైనది కాదు. ఇందులోనే అసలైన ప్రేమ ఉంది. It it's a necessary for us to grow. అంటే ఈ సెపరేషన్ వలన మీ ప్రేమ అనేది పెరుగుతుందా, బలంగా మారుతుందా, లేకపోతే ఫిజికల్ అట్రాక్షన్ కోసమే వచ్చాము అన్నట్లుగా ఎక్కడికక్కడే విడిపోతారా అనేది ఈ సెపరేషన్ అనేది కరెక్ట్ మూమెంట్ అని అయితే మీరు అనుకుంటున్నారు. You have awakened a love I didn't know I was capable of. వాళ్ళు ప్రేమని చూపించలేకపోతున్నాడు. వాళ్ళైతే చూపిస్తున్నారు, కొంతమంది చూపించలేకపోతున్నారు. కానీ మీకు తెలుసు, మీకు తెలియదు కొన్ని. అసలు అంటే మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు ఈ ప్రేమని చూపించలేకపోతున్నారు, కొంతమంది చూపిస్తున్నారు. చూపించిన వాళ్ళని ప్రేమని వాళ్ళు మీరు స్వీకరించలేక తట్టుకోగలనా అని ఒక క్వశ్చన్ మార్క్గా మీకు మిగిలిపోతుంది అని అయితే అనుకుంటున్నారు. I will love you through all of life seasons. మీరు మీ పర్సన్ని ప్రతి లైఫ్ సీజన్లో, అంటే వృద్ధాప్యం వచ్చినా సరే మీరు జీవితాంతం కూడా మీ పర్సన్ని ప్రేమిస్తూనే ఉంటాను అని మీరు అనుకుంటున్నారండి. My heart belongs to you always. మీ యొక్క ప్రేమ నిరంతరం కూడా వాళ్ళ గురించి మీ గుండెలో ఉండే తలుపులు అనేవి నిత్యము తెరుచుకునే ఉంటాయి అని మీరు అనుకుంటున్నారు. You bring light to my డా మీ యొక్క పర్సన్ అంట మీ లైఫ్లోనికి కష్ట సమయాల్లో వచ్చారు. అంధకారంలో ఒక చీకటిలాగా, చీ ఒక అంధ చీకటిలో ఒక వెలుతురులాగా వాళ్ళు వచ్చారు అని అయితే మీరు అనుకుంటున్నారు. I want to grow old with you అని ఎందుకన్నారు చెప్పండి universe? I want to grow old with you అని ఎందుకన్నారు?
Distance doesn't mean I don't care. It means distance doesn't mean I don't care. It means I need early clearly అని ఎందుకన్నారు? I need clearly. My love for you grow stronger with each passing day అని ఎందుకన్నారు? My heart is open and ready for you. I am giving myself. I am giving I am going to I am going myself time to understand my feelings before I lose myself అని ఎందుకన్నారు? This separation isn't easy, but it's necessary for us to you. You have awakened a love I didn't know I was capable of. I will love you through all of life seasons. My heart belongs to you always. You being light to my darkest days. చూడండి, I want to grow old with you.
మీరు న్యూ బిగినింగ్ చెయ్యాలి, వీళ్ళతో మళ్ళీ లైఫ్ హ్యాపీగా ఉండాలి, రియూనియన్ అవ్వాలి, నెక్స్ట్ జెన్యూన్గా ఉండాలి, రిలయబుల్గా ఉండాలి అని అయితే మీరు ఆలోచిస్తున్నారండి. స్ట్రాంగ్ ఫౌండేషన్ కావాలి ఈ రిలేషన్లో, గోల్డ్ is old అనే విధంగా, ఓల్డ్ is gold అంటాం. Gold is old, old is gold. Gold అంటే బంగారం పాతదే, కానీ పాతదైనా బంగారం యూజ్ చేస్తున్నాం. అది gold is old, old is gold అలా అన్నట్లు మీరేంటంటే ఫ్రెష్గా స్టార్ట్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు. ఇంట్లో బంగారం ఉంటుందండి, బంగారం నిత్యం కూడా యూజ్ చేయగలమా? యూజ్ చేయలేము, అప్పుడప్పుడు మాత్రమే యూజ్ చేస్తాం, అవునా కాదా? అలాగే మీరు మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, మాట్లాడాలి. కొంతమంది ఏంటంటే కెరియర్ ఫోకస్గా కూడా కొంతమంది ఎక్కువగా చూపిస్తున్నారండి. వాళ్ళతో పాటు ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్సింగ్ చేస్తూ కొంతమంది న్యూ జాబ్లో జాయిన్ అవ్వడం కానీ, లేదు బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ, ఇలాంటివి చేయడం అయితే ఇందులో కనిపిస్తుంది క్లియర్గా. Next, distance doesn't mean I don't care, it means I need clearly. ఇక్కడ డిస్టెన్స్ కంటే ఎక్కువ మీరు ప్రయారిటీ ఫ్యామిలీ, ఫ్యామిలీకి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారు. మీ పర్సన్తో ఫ్యామిలీని చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇందులో మ్యారీడ్ పీపుల్స్ కూడా ఉన్నారు. మ్యారీడ్ పీపుల్స్తో పాటు సింగిల్ ఉమెన్ అవ్వచ్చు, సింగిల్ మ్యాన్ అయినా అవ్వచ్చు, సింగిల్ పర్సన్స్ అయినా ఉండొచ్చును. కానీ కిడ్స్ మాత్రం ఉన్నారండి, క్లారిటీగా కనిపిస్తుంది. మీరు కెరియర్ ఫోకస్గా ఉన్నారు, ఫ్యామిలీ కోసం, కెరియర్ కోసం ఆలోచిస్తున్నారు. ఈ దూరం అనేది సరైన అర్థం కాదు ప్రేమకి అని అంటున్నారు. అన్ని విషయాల్లో నిజాయితీగా అర్థం చేసుకోవడమే నిజమైన ప్రేమకు అర్థం అనుకొని అంటున్నారు మీరు. My love for you grown stronger with each passing day.
మీ ప్రేమ వాళ్ళ గురించే. ప్రతిరోజు కూడా మీ ప్రేమ అనేది ఈ నిశ్శబ్దం వల్ల దృఢంగా పెరుగుతుంది. అన్కండిషనల్గా ఉంటుంది కానీ ఏ స్థితిలో కూడా తగ్గే సిచ్యువేషన్లో ఉండదు అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. ఎమోషనల్గా ఉంటున్నారు. చాలా డీప్గా మీరైతే మీ పర్సన్ లవ్ చేస్తున్నారు అని అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ మీ యొక్క ఆలోచనలన్నింటిని కూడా మీరు సెక్యూర్గా ఉంచుకున్నారు. సెక్యూర్గా ఉంచి వాళ్ళు ఎప్పుడై వా సెక్యూర్గా ఉంచినట్లయితే వాళ్ళు ఎప్పుడు వస్తారో అప్పుడు వాళ్ళు ప్రైవసీని చూసుకొని మీరైతే మాట్లాడాలి అని ఆలోచిస్తున్నారు. I am going myself time to understand my feelings before I lose myself అన్నారు. ప్రజెంటు కొంతమందికి అయితే సెపరేషన్ సిచ్యువేషన్ వచ్చింది. కానీ ఇందులో మీ పర్సన్తో మీరు గొడవలు పెట్టుకుని గుర్తు తెచ్చుకోవడం, ఏమైనా వాళ్ళకి బాధ పెట్టేనా అని దాని గురించి ఆలోచించడం. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇంకా ఈ డిస్టెన్స్ని తట్టుకోలేక ఇంకా ప్రేమ మీద కూడా కొంతమంది నమ్మకాన్ని కోల్పోవడం, ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో కంప్లీట్గా అనుకొని కూడా కొందరు అనుకుంటున్నారు. కానీ ఇది ఎండ్ అయితే అవ్వదండి. ఎండ్ అయింది అన్నట్లుగా అయితే ఇదైతే మీ పర్సన్ ఖచ్చితంగా ప్యాషనేట్గా వస్తారు. మీరు గొడవ పడినట్లుగా అయితే మాత్రం వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళి ఉన్నారు. అగ్రెసివ్ మైండ్ సెట్తో మీరు గొడవ పడినందుకు వాళ్ళు కామ్గా చెప్పకుండా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమంది అయితే కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఇక్కడ జాబే కనిపిస్తుందండి. వాళ్ళ ఫ్యామిలీ కోసం, వాళ్ళ కెరియర్ కోసం ఆలోచించి జాబ్ విషయంలో వాళ్ళు ఆలోచించి ఉంటున్నారు. కానీ అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ప్రజెంట్ కనిపించట్లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరంటే ఓన్లీ జాబ్.
కానీ వాళ్ళైతే మీ విషయంలో లాయల్గా ఉన్నారు, జెన్యూన్గా ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు, అండర్స్టాండింగ్తో ఉన్నారు. కొంతమంది గొడవ పడకుండా ఉన్నారు కాబట్టి ప్యాషనేట్గా గొడవ పడని వాళ్ళు ప్యాషనేట్గా మీ పర్సన్ చేంజెస్ వచ్చి మీ వైపు వస్తారు. ఈ సెపరేషన్కి వాళ్ళు పెట్టిన ఇగ్నోరింగ్ సెపరేషన్ అనేది, ఇంట్రోవర్ట్గా ఉండడం అనేది వాళ్ళు పెట్టారు కాబట్టి ఖచ్చితంగా వస్తారు అని అయితే చెప్తున్నారు. చూడండి, అక్కడుండే సిచ్యువేషన్ని బట్టి మీ వైపు ట్రావెలింగ్ చేస్తూ రావాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు, పెయిన్ని తట్టుకోలేకపోతున్నారు అని అయితే యూనివర్స్ ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్, మీరు కూడా కొంతవరకు ఈగో చూపిస్తున్నారు, ప్రాక్టికల్గా మారుతున్నారు, ప్రాక్టికాలిటీని చూస్తున్నారు, రియాలిటీ తెలుసుకుంటున్నారు, హానెస్ట్గా మీరు లవ్ చేస్తున్నారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీ పర్సన్కి మీరన్నా సరే చాలా చాలా ప్రేమ ఉంది, ప్యాషనేట్గా మీ వైపు ఖచ్చితంగా వస్తారు, రియూనియన్స్ ఖచ్చితంగా ఉన్నాయి అని అయితే ఇక్కడ చెప్తున్నారు. My heart belongs to you always. మీరైతే ఇలా ఎదురు చూస్తున్నారు, వాళ్ళు ఎప్పటికి వస్తారా అని మీరు ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్ విషయంలో కూర్చొని వాళ్ళు ఎప్పుడు వచ్చినా మీరు ఓకే యాక్సెప్ట్ అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఎదురు చూడడం వలన వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీకు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన సిచ్యువేషన్లో అయితే వాళ్ళకి బ్రేకప్ సిచ్యువేషన్ ఏర్పడింది. ఈ సెపరేషన్ వల్ల అక్కడ వీళ్ళు హ్యాపీగా లేరు. మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు, మీరు ఇక్కడ హ్యాపీగా లేరు, మీ పర్సన్ కూడా అక్కడ హ్యాపీగా లేరు. అసలు మీరేమనుకుంటున్నారంటే ఇలా డిస్టెన్స్ పెట్టడం వల్ల నేను ఇలా ఎదురు చూడడమేనా, అసలు వస్తారా రారా, నాకు ఈ బాధని నిల ఈ బాధని మిగిల్చుతున్నారా అని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ విషయంలో మీరు నా మిమ్మల్ని ఎదురు చూసే విధంగా చూపించి మీకు బాధని, పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఇస్తున్నారని మీరు చాలా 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 బాధపడుతున్నారు. కానీ మీకైతే ఖచ్చితంగా రియూనియన్ ఉంది అని అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తున్నారు.